అండి. మా వారు చీరాల నుండి తీసుకొచ్చిన బాదం పప్పు, జీడిపప్పు ఐటమ్స్ ముందుగా మనం చూసేద్దాం. ముందుగా నేను తీసినటువంటి ఐటెం పేరు వచ్చేసి పూతరేకులు. దాని టేస్ట్ అయితే వెరీ సూపర్ అండి. తర్వాత ఐటెం వచ్చేసరికి బాదం పప్పు అండ్ జీడిపప్పు కలిపి స్వీట్ అండి. స్వీట్ అంటే ఎక్కువ స్వీట్ కాదు, లైట్ స్వీటు. టేస్ట్ కూడా బాగుంది, సూపర్గా ఉంది. తర్వాత జీడిపప్పు హల్వా అండి. జీడిపప్పుతో హల్వా కూడా సూపర్ అండి. తర్వాత ఐటమ్ వచ్చేసరికి లడ్లు. లడ్డు వచ్చేసరికి ఇంకా నేను టేస్ట్ చేయలేదు. తర్వాత జీడిపప్పుతోటే పప్పు చెక్క అండి, అంటే బెల్లంతో తయారు చేసేటటువంటి స్వీట్ అన్నమాట. జీడిపప్పు హెల్దీ అండి, హెల్దీ ఫుడ్స్ అన్నీ మేము తీసుకున్నటువంటి అన్నీ కూడా హెల్దీనే, అన్నీ ఎక్కువ జీడిపప్పుతో తయారు చేసినటువంటివే. జీడిపప్పు ఫ్రై స్పైసీగా జీడిపప్పుతో అదొక ఐటము. మొత్తం వచ్చేసరికి సిక్స్ ఐటమ్స్. వీటి కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఎంతో ఇష్టంగా.